నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు. మరి మనకున్న డౌట్స్ అన్ని గురుగారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, నరసింహార్పణం.
గురుగారు, మరి కార్తీక మాసంలో అసలు ఎంత విశిష్టతో అందరికీ తెలుసు. కొంతమంది మరి సోమవారాలు అని చెప్పి, కార్తీక శనివారాలు అని చెప్పి, అంటే వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు, వాళ్ళకు తోచిన విధంగా ఆరాధన చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా హనుమత్ వ్రతం కూడా చేస్తున్నారని తెలుస్తుంది. మరి అసలు హనుమత్ వ్రతం అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి?
తప్పకుండా అమ్మా. మనకి కార్తీక మాసంలో వచ్చేసి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలు బాగా చేశారు.
ఓకే గురు.
కార్తీక మాసంలో ఒక్క కార్తీక మాసంలో జరిగినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాలు ఎక్కడా ఎప్పుడూ జరగలేదు కదా.
అంటే
మిగతా ఎప్పుడూ ఏ నెలలో కూడా జరగవు.
ఓకే గురుగారు, అంటే మామూలుగా గురుగారు కార్తీక మాసంలో ఎక్కువగా శివుని ఆరాధిస్తూ ఉంటారు.
అన్నీ చేస్తారు.
అయితే మరి ముఖ్యంగా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేస్తారని చెప్పి చాలామందికి తెలీదు. మరి ఎందుకు అంత విశిష్టత?
ఎందుకు చేస్తారు అంటే కార్తీక మాసం అనేది శివకేశవ భేదాన్ని చూడకుండా చేసేటువంటి మాసం.
ఓకే.
శివుడు, కేశవుడు, విష్ణువు ఇద్దరూ ఒకటే అని చెప్పేటువంటి మాసం కార్తీక మాసం. అందుకని సత్యనారాయణ స్వామి వ్రతాలు బాగా చేస్తారు. మనం అది కాకుండా కార్తీక మాసంలో ఏది చేస్తే బాగా ఫలితం వస్తుంది అని చెప్పేసి సత్యనారాయణ స్వామి వ్రతాలు అనేసరికి మనం ఎంతసేపు ఏం చేస్తున్నాము, కష్టాలు తీరుస్తాడు, కోరికలు తీరుస్తాడు, ఈ రీతిలో మనం చేస్తున్నాం. కానీ ఇద్దరికీ సంబంధించినటువంటి మాసంగా మనం గుర్తించట్లేదు.
అవును గురుగారు, ఎందుకంటే మీరు ఇప్పుడు చెప్తేనే నాకు కూడా కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. ఎటు తిరిగి శివారాధన లేకపోతే అయ్యప్ప మాలలు వేస్తూ ఉంటారు, అలా ఉంటుంది. కానీ ఇలా ముఖ్యంగా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేస్తారని చెప్పి నిజంగా నాకు కూడా తెలియదు.
అది ఏంటంటే శివకేశవ భేదాలు చూడకుండా చేసి ఉండేటువంటి మాసము కార్తీక మాసం. ఇక మార్గశిర మాసము. ఈ మార్గశిర మాసము విష్ణు ఆరాధన బాగా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
మాసానాం మార్గశీర్షే అని చెప్పేసి చెప్పబడుతూ ఉంది. మాసంలో అన్ని మాసాల్లో మార్గశిర మాసము నేనే అని చెప్పేసి భగవద్గీతలో కృష్ణుడు చెప్పి ఉన్నాడు. అలా చెప్తారు. ఇక హనుమత్ వ్రతము ఇందులోనే వస్తుంది. అంటే ఆ రోజు హనుమత్ వ్రతాన్ని ఎందుకు చేసుకుంటారు అంటే అసలు ఈ హనుమంతుడు ఎవరు? శివుడే హనుమంతుడు. శివాంశే హనుమంతుడిగా సంచరించి ఉంది.
వీటికి సంబంధించి ఒక కథ కూడా ఉందని విన్నాను గురుగారు.
త్రేతాయుగం ఉన్నది.
ఆ కథ కూడా మా కోసం.
ఇక్కడ హనుమతి వ్రతాన్ని ఎందుకు చేస్తారు అంటే హనుమంతుల వారు మొట్టమొదటిసారి లంకలోకి వెళ్ళిన తర్వాత అనేక మంది రాక్షసుల్ని సంహరించిన తర్వాత అశోకవనంలో ఉన్నటువంటి సీతాదేవిని చూసి ఆమె యొక్క శోకాన్ని తీర్చినటువంటి రోజు ఆ రోజున హనుమతి వ్రతంగా చేస్తూ ఉంటారు.
ఓకే గురుగారు.
హనుమతి విజయోత్సవంగా చెప్పుకోవచ్చు ఒక రకంగా చెప్పండి.
ఓకే.
ఎందుకంటే ఆయన అందులోకి వెళ్ళి అనేక మంది రాక్షసుల్ని సంహరించడంటే విజయాన్ని సాధించినట్టే కొంతవరకు కదా. ఆ తర్వాత శోకాన్ని మొత్తం తీర్చాడు. అంటే అప్పటి వరకు బాధలో ఉన్నటువంటి ఆ సీత యొక్క కష్టాన్ని తీర్చాడు, విజయాన్ని చేకూర్చేట్టుగా. అంటే అమ్మ
ఒక నమ్మకాన్ని ఇచ్చినట్టు.
నా స్వామి దూత వచ్చారు, నా స్వామి నా కోసం పరితపిస్తూ ఉన్నారు, స్వామి జీవించే ఉన్నారు అని ఆమెను సంతోషపరిచేటువంటి వార్తలు ఎన్నో
మోసుకొని వచ్చారు హనుమంతుడు.
తీసుకొని వచ్చి హనుమంతుల వారు సీతకు చెప్పడము. ఆమె ఎప్పుడైతే తారక మంత్రాన్ని విన్నదో అప్పటి నుంచే ఇంత లంకలో ఇన్నాళ్ళ నుంచి ఎవరు రామనామాన్ని జపించలేదు, ఎవరు జపిస్తున్నారు అని చెప్పి చుట్టూ చూడగానే హనుమంతుడు కనపడటము, హనుమంతుడిని చూడగానే కూడా ఆమె కొంత భయపడటం కూడా జరిగింది. రావణాసురుడే మారువేషంలో వచ్చాడా అని కూడా హనుమంతుని చూసి భయపడ్డది. తర్వాత ఆయన తన రాముడి యొక్క అంగుళికాన్ని ఇవ్వడము, దాన్ని తీసుకున్న తర్వాత అప్పుడు ఆమెకు నమ్మకం కలిగి మన దూతే, భయపడవలసిన పని లేదు అని ధైర్యాన్ని కూడగట్టుకొని ఉండడము, ఇదంతా ఆ శోకాన్ని పూర్తిగా తీసివేసిన రోజు హనుమతి వ్రతంగా చేసుకుంటాము.
మరి గురుగారు, ఈ హనుమత్ వ్రతాన్ని మరి కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఏదైనా రోజున చేసుకునే అలా ఉందా, లేకపోతే ఎప్పుడు చేసుకునే?
కార్తీక మాసం కాదు, ఖచ్చితంగా మార్గశిర మాసంలోనే చేస్తాం.
మార్గశిర మాసంలో చేసుకోవాలా? ఓకే గురుగారు. ఓకే గురుగారు.
మార్గశిర మాసంలోనే చేస్తాం మనం ఈ హనుమతి వ్రతాన్ని.
ఓకే గురు.
మార్గశిర శుద్ధ త్రయోదశి ఆ సమయంలో చేస్తాం.
ఓకే గురుగారు.
అంటే పౌర్ణమికి ముందుగా వచ్చేది త్రయోదశి నాడు హనుమతి వ్రతంగా చేస్తాం. హనుమతి ఉపాసకుల దర్శనము, హనుమంతుడితో ఎవరికైతే ఉపాసన ఉన్నదో పంచముఖ హనుమంతుడు కానీ దాసాంజనేయ స్వామి అంటారు, వీర హనుమంతుడు అంటారు, ఇలా ఎవరితో ఏ దేవత ఉపాసన ఉన్నా సరే హనుమంతుల్లో ఉన్నటువంటి రకాల్లో ఏ హనుమతి ఉపాసన ఉన్నా అటువంటి హనుమతి ఉపాసకుల దగ్గర కూర్చున్నా చాలట ఈ రోజు నాడు. ఆ రాముడి అనుగ్రహం హనుమంతుడి అనుగ్రహం రెండూ చేకూరుతాయి ఉపాసకుడి వల్ల. అలా హనుమతి వ్రతం కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతంలాగా కనపడుతున్నప్పటికీ చిన్న చిన్న తేడాలతో ఉంటాయి. సత్యనారాయణ స్వామి వ్రతం ఒక కలశం పెడతాము, హనుమతి వ్రతాలు రెండు కలశం పెడతాము. పంపా నది నుంచి వచ్చినటువంటి నీరు, పంపా నీరు తీసుకొచ్చి రెండిట్లో నింపటము చేయడము, దాని అసలు అర్చనా విధానమే వేరే ఉంటుంది. హనుమంతుడికి ఇష్టమైంది అప్పాలు.
ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఎక్కువ వడమాలలు వేసి చేస్తూ ఉంటారు, కానీ అప్పాలు స్వామివారికి బాగా ఇష్టం. ఆ అప్పాలని నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించడము చేయడము, ఇటువంటివన్నీ కూడాను చేస్తూ ఉంటే హనుమంతుడికి సింధూరం రాయడము, హనుమతి ప్రదక్షిణ నమస్కారాలు, అభిషేకాలు, హనుమ తీర్థం తీసుకోవడము, ఇలా హనుమంతుడి సుందరాకాండ పారాయణం చేయడం, ఇలా హనుమంతుడికి సంబంధించింది ఆ రోజు ఏది చేసినా విశేష ఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
ఓకే గురుగారు, మరి ఈ హనుమత్ వ్రతాన్ని గుడిలోనే ఆచరించవచ్చా, ఇంట్లో కూడా చేసుకోవచ్చా?
దేవాలయాల్లో చేయడం శ్రేష్టం, అంతకంటే శ్రేష్టం క్షేత్రాల్లో చేయడం, అంతకంటే శ్రేష్టం తీర్థాల్లో చేయడం, పంపా నదీ తీరంలో చేయడం.
ఓకే. ఓకే.
హనుమంతుడికి అరటి వనం ఉంది, ఆ అరటి వనాల్లో చేయడం.
మరి ఈ హనుమత్ వ్రతాన్ని అంటే ఖచ్చితంగా దంపతులే చేయాలా, లేకపోతే పెళ్లి కాని యువతి యువకులు
ఎవరైనా చేయొచ్చు, దంపతులు చేయవచ్చు, పెళ్లి కాని వారు చేయవచ్చు. ఎవరు చేసినా భగవత్ అనుగ్రహం, హనుమత్ అనుగ్రహం కోసంగా చేయడమే. కాబట్టి బ్రాహ్మణ ముఖతగా హనుమత వ్రతాన్ని చేసుకోవాలి. దానికి ఎందుకంటే మంత్రాలు దాని విధానం వేరే ఉంటుంది కాబట్టి చెయ్యలేని వారు ఎవరైనా ఉంటే ఆ చేస్తున్న దగ్గరకు వెళ్ళి కూర్చొని ఆ వ్రతం అయిన దాకా ఉండి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ చేస్తున్న బ్రాహ్మడి యొక్క ఆశీర్వచనం తీసుకున్నా మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే గురుగారు, మరి ఇంతకుముందు చెప్పినట్టుగా ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా మనం ఏదో కోరుకొనే చేస్తూ ఉంటాం. మరి హనుమత్ వ్రతం చేసిన తర్వాత కలిగే ప్రయోజనాలు ఏంటి?
భగవత్ అనుగ్రహం కోసమే చేయాలి.
అనుగ్రహం
ఇది కావాలి అది కావాలని ఏ వ్రతము చేయకూడదు. అసలు ఏ వ్రతం అన్నా కానీ, నారసింహ వ్రతం కావచ్చు, హనుమత వ్రతం కావచ్చు, సత్యనారాయణ స్వామి వ్రతం కావచ్చు, కేదారేశ్వర స్వామి వ్రతాలు కావచ్చు, మనము ఏ వ్రతాన్ని భగవంతుడికి చేసినా సరే, వైభవలక్ష్మి వ్రతాలు ఇటువంటి అన్నీ చేస్తూ ఉంటాం కదా, ఏ వ్రతం చేసినా భగవత్ అనుగ్రహం కోసం చేయాలి. ఆమె అనుగ్రహం ఉంటే చాలు. జన్మరాహిత్యంగా ఉండేట్లుగా చూడు, ధర్మబద్ధంగా నేను నడిచేట్లుగా చూడు, నా జీవితం మొత్తం కూడా ధర్మబద్ధంగా నడిచేట్లుగా చూడు అని చెప్పేసి అనుగ్రహంతో మాత్రమే చేయాలి. కానీ ఇల్లు కావాలి, ఇంకేదో కావాలి, పెళ్ళి కావాలి, సంతానం కావాలి, ఇవన్నీ కాదు. భగవత్ అనుగ్రహం ఉంటే అన్నీ వస్తాయి. ధర్మంగా నేను బ్రతికేట్టు చూడు.
ఓకే.
అందుకే మనకు ధర్మో రక్షతి రక్షిత అని చెప్తారు. ధర్మాన్ని మనం ఎప్పుడైతే ఆచరిస్తామో ఆ ధర్మం మనల్ని కాపాడుతూ ఉంటుంది. దాన్ని రక్షించటం అంటే ఏదో కాదు, ధర్మాన్ని ఆచరించటమే ధర్మాన్ని రక్షించడం. ఇప్పుడు ఏదో చెట్టును పెంచి దానికి ఏదో ముళ్ళు చుట్టూ పెట్టి మేకలు ఏవి తినకుండా ఉండేట్లుగా సంరక్షణ చేసి దాన్ని రక్షిస్తూ ఉంటాం. అలా కాదు ఇది. దీన్ని పాటించటమే, ధర్మాన్ని పాటించటమే రక్షించటం అంటారు.
ఓకే గురుగారు.
మనం క్షుణ్ణంగా తెలుసుకొని ఆ ధర్మాన్ని గనక తూచా తప్పకుండా పాటించగలిగితే అది మనల్ని రక్షిస్తూ ఉంటుంది. నిజంగా మనకు ఒక స్వర్ణ కవచం, లాగా ఉండి మన చుట్టూ ఏ దుష్టశక్తులు రాకుండా భగవత్ అనుగ్రహం తప్ప ఇంకా మనకి ఏది దరిచేరనివ్వకుండా, ఏ దుష్టశక్తి మనల్ని దరిచేరనివ్వకుండా అభయస్వరూపమై ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది.
ఓకే గురుగారు.
అందుకనే ధర్మో రక్షత రక్షిత అంటారు. అందుకనే మనం చేసే ప్రతి పూజ కూడా ఆ విధంగా ఉండాలి. ముఖ్యంగా ఈ హనుమతి వ్రతం గురించి చెప్పుకున్నా అంటే సీతను చూసి ఆమె ఆనందానికి కారణమైనటువంటి వాడు హనుమంతుడు కాబట్టి ఆ హనుమతి వ్రతాన్ని కనుక మనం భక్తి శ్రద్ధలతో చేసుకున్నా, లేదు ఆ చేసే దగ్గరకు ఉన్నా హనుమంతుణ్ణి ఆ రోజు మన యథాశక్తిగా ఆరాధించినా, ఏది చేసినా కానీ మనకున్న శోకాలు కూడా స్వామివారు తీర్చివేస్తాడు. ఎటువంటి శోకమన్నా కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా ఎదగట్లేదు, ఆధ్యాత్మిక పరంగా ఎదిగేటట్టుగా చేస్తాడు. ధర్మపరంగా నడవలేకపోతున్నాము, నడిచేటట్లుగా చేస్తాడు. ఇక మనకు మామూలుగా కోరుకునే కష్టాలు, సాధారణమైన ఈ శరీరాన్ని మనం ధరించి ఉన్నాం కాబట్టి మనకు వచ్చే ఒడిదుడుకులు ఏమైనా ఉన్నా కానీ అవి కూడా స్వామివారు తీసివేసి అభయస్వరూపుడుగా మనతో నిలిచి ఉంటాడు హనుమంతుడు.
ఓకే గురుగారు.
కాబట్టి మన శోకాలు ప్రతి శోకము కూడా తీర్చివేస్తాడు. సీత శోకాన్ని ఎట్లా తీర్చి ఆనందానికి కారణభూతుడైనాడో ఆ విధంగా మన యొక్క ఆనందానికి కూడా హనుమంతుల వారు కారణభూతుడై ఈ జన్మలో జన్మరాహిత్యాన్ని పొందేంత గొప్ప స్థాయికి స్వామివారు తీసుకెళ్తాడు.
ఓకే గురుగారు, మొత్తంగా హనుమత్ వ్రతానికి సంబంధించి ఎలా ఆచరించాలి, అది చేస్తే ఏం జరుగుతుంది, ఎలాంటి ప్రయోజనం ఉంటుంది, ఎవరి అనుగ్రహం జరుగుతుంది అంటే వస్తుంది అని చెప్పేసి చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మంచిదమ్మా. నరసింహార్పణం.